Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. ఎవరైనా డైలీగా లేదా మంత్లీ ఇన్కమ్ కోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరంది ఆ ఇన్కమ్ని మంచిగా యూజ్ చేసుకోవాలనుకుంటే ఇట్లాంటి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే చాలా మంచి ప్రైస్లో దొరుకుతుంది. చాలామంది కస్టమర్లు ఏంటంటే గెస్ట్ హౌస్, ఫార్మ్ హౌస్ చాలామంది అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని ఛానల్లో పెడుతున్నానండి. సో ఇలా డీటెయిల్స్కి వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్, మన ఛానల్ ఏంటంటే ఎవరైనా కొత్తగా వీడియో చూసేవారు కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్ ముందుకు రావడం జరుగుతుందండి. అండ్ ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది కస్టమర్స్ ఏంటంటే లొకేషన్ సార్ మెన్షన్ చేయండి అంటున్నారు. సార్ ఫస్ట్ నుంచి మీకు అదే చెప్తున్నాను, ఒక ప్రాపర్టీ ఒక ఏరియాలో పెట్టిన తర్వాత మీరైతే కొనేవాళ్ళు ఉంటారు సార్. బట్ ఏంటంటే కొంతమంది మీడియేటర్స్ చాలామంది ఉంటారండి. సో ఆ ఆ ఏరియాకి వెళ్ళిన తర్వాత ఆ హౌస్ చూపించి సార్ పలానా ప్రాపర్టీ మీరు సేల్ చేస్తున్నారట అని ఆ ఓనర్తో చెప్పడం చాలా ఇష్యూస్ అనేది మేము ఫేస్ చేసామండి. సో అందుకని మీరంది ఒక ప్రాపర్టీ నేను పెట్టిన తర్వాత నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి. ఏరియా దగ్గరలో మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలామంది కస్టమర్స్ IT నుంచి employee, government employee, private employee చాలామంది కాల్ చేస్తున్నారండి. కన్ఫామ్గా నేను డీటెయిల్స్తో సహా వాళ్ళు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రిక్వెస్ట్ పరంగా చెప్తున్నానండి, మీరు ఏదైనా లొకేషన్ అందుకే మెన్షన్ చేస్తున్నాను కాదు, ఎందుకంటే మన ఛానల్లో ఒక మంచి ప్రాపర్టీ వస్తే సో అది మనకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను లొకేషన్ మెన్షన్ చేయలేదండి. మీరు మాకు కాల్ చేయండి. కాల్ చేస్తే కంప్లీట్గా మీ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్ పలానా దగ్గర ఏరియా ఉంది అని, పలానా దగ్గర ఈ ప్లేస్ ఉందని, పలానా దగ్గర సైట్ ఉందని కన్ఫామ్గా మనకు చెప్తున్నానండి. విజిట్లు కూడా పెట్టేస్తున్నాను. సో ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి కంప్లీట్గా. ఇదేంటంటే ఐదు వందల నలభై ఎనిమిది గజాలండి. చాలా మంచి ప్రాపర్టీ. ఎక్కువ మంది ఏంటంటే రెంటల్ పర్పస్ ప్రతి నెల కావాలనుకుంటారు. ఒక ప్లేస్లో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ప్రతి నెల రెంటల్ ఇన్కమ్ గెయిన్ చేస్తుంటారు. సో అలాంటి ఆపర్చునిటీ అండి. నెలకి ఎయిటీ థౌజండ్ వరకు దీని మీద మ్యాక్సిమం గెయిన్ చేయొచ్చు అండి రెంట్లు. అంత అంత మంచి ప్రాపర్టీ. మీరు ఒకసారి చూడండి. ఓవరాల్గా ఐదు వందల నలభై ఎనిమిది గజాలు అంటే చాలా పెద్ద గెస్ట్ హౌస్. ఇందులో ఏంటంటే kitchen, swimming pool and second ఏంటంటే రెండు గెస్ట్ హౌస్, వెయిటింగ్ రూమ్ అన్నీ ఉన్నాయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ కంప్లీట్గా సామాన్లు మీరు ఉన్నాయో వుడ్ వర్క్తో చేసిన మంచాలు కానించి ఏసీలు, కిచెన్స్ మొత్తం అన్నీ యాజ్ it ఈజ్గా వదిలేస్తారండి. ఇది గెస్ట్ రూమ్ పర్పస్గా అంటే ఎవరైనా ఎందుకు చెప్తున్నానంటే ఈ ఫ్యూచర్లో ఇలాంటి ప్రాపర్టీ ఇన్కమ్ అనేది మనకి డబుల్ అవుతుంటుంది. మంచి ఏరియా. దీని మీద ఏంటంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇందులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కన్స్ట్రక్షన్ చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో కన్స్ట్రక్షన్ చేశారు హౌస్ అండి. ఇది చాలా మంచి ఏరియా, లొకేషను.
ఓవరాల్గా ఏంటంటే ఇందులో కిచెన్, స్విమ్మింగ్ పూలు, రెండు గెస్ట్ రూమ్లు అండ్ వెయిటింగ్ రూమ్ చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి దగ్గర విజిట్ చేయించండి. చూ చేస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటని. లొకేషన్ మనకు వచ్చేసి విజయనగరం నుంచి చాలా దగ్గరండి. గరివిడి చీపురుపల్లి ఉంది కదండి, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర వస్తుంది మనకి ఇది. ఈ లేఅవుట్లు ఏంటంటే బిట్లు కూడా సేల్కి ఉన్నాయండి. స్క్వేర్ యార్డ్ కాస్ట్ ఫోర్ నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ ఏంటని. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి, ఇబ్బంది పడక్కర్లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో హౌస్ అనేది. సో వాయిస్ మెసేజ్ కంప్లీట్గా ఇవ్వలేకపోతున్నానండి. మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత కాల్ చేస్తే సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సోఫాలు మొత్తం ఏవైతే ఉన్నాయో యాజ్ it is వదిలేస్తారండి అవి. బయట స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. మంచి ఏరియా, చాలా చక్కని ఏరియా అండి. కన్స్ట్రక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో అయ్యిందండి కన్స్ట్రక్షన్ కూడా. చూడండి ఆపోజిట్లో గెస్ట్ రూమ్స్. ఎక్కువ మంది టూరిస్ట్ వెయిటింగ్ హాల్ అండి ఇది. టూరిస్టర్స్ చాలామంది వస్తుంటారు కాబట్టి ఇలాంటి ప్రాపర్టీ మీద ఇన్కమ్ ఎక్కువ గెయిన్ చేయొచ్చు. సో మీరు విజిట్కి రావాలనుకుంటే నెంబర్ మెన్షన్ చేశానండి. మన ఛానల్ Vizianagaram propertiesలో మరిన్ని వీడియోస్ ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేస్తే మీకు కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రైస్ అనేది కోటి పది లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. Thank you sir.